దినపత్రిక చూద్దాం. వాయిదాల డబ్బులు జేబుల్లోకి, ఇది ఎక్కడ చూద్దాం ఒకసారి. వాయిదా డబ్బులు ఎక్కడ ఎవరి జేబులోకి వెళ్ళిందో మనము కొంచెం పూర్తి వివరాలకు వెళ్దాం, ఒకసారి చూద్దాం. ఏ చేతివాటం ప్రదర్శిస్తున్న ఐకేపీ సిబ్బంది, పక్కదారి పడుతున్న బ్యాంకు లీకేజీ, శ్రీనిధి రుణాలు రికవరీ సహకరించని ఐకేపీ ఉద్యోగులు. ఎక్కడ చూద్దాం ఒకసారి. స్వయం సహాయక సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న బ్యాంకు లీకేజీ, శ్రీనిధి రుణాల ఈఎంఐలు పక్కదారి పడుతున్నాయి. ఎస్హెచ్జి మహిళలు తీసుకున్న రుణాలను తిరిగి చెల్లించే క్రమంలో ఐకేపీ సిబ్బంది చేతివాటాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇది ఎక్కడైనా జరుగుతుంది, మనం చూస్తూనే ఉంటున్నాం. మనకు అనేక ఐకేపీ మన నిజామాబాద్ జిల్లాలో కానీ అనేక మండలాలలో జరుగుతున్న పరిస్థితి ఏదే ఉంది. ఒకసారి పూర్తి వివరానికి వెళ్దాం. వాయిదా డబ్బులు నమ్మి ఇస్తే వాటిని కట్టకుండా సీసీలు, విఓలు తమ జేబుల్లో వేసుకుంటున్నారు. బ్యాంకులకు చేరాల్సిన లక్షల సొమ్మును గుట్టుగా కాజేయడంతో బాధిత హెచ్సి సంఘాలకు బకాయిలు ఎన్పిఏ పెరుగుతున్నాయి. గడిచిన 4 ఏళ్లలో ఇలాంటి ఘటనలు చాలా వరకు వెలుగు చూశాయి. అయినప్పటికీ ఇలాంటి అవినీతి అక్రమాలను తుది దశలను గుర్తించి నివారించాల్సిన సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా ఉంటున్నారు. దీంతో ప్రతి ఏడాది ఏదో ఒక చోట వాయిదా డబ్బులు కాజేసిన వ్యవహారం బయటకు వస్తూనే ఉంది. పోనీ మొక్కిన సొమ్మును బయటకు కక్కుతున్నారా అంటే అది లేదు. మొండికేస్తున్న సిబ్బంది నుంచి డబ్బులను రికవర్ చేయడంలో అధికారులు సైతం విఫలం అవుతున్నారు. ఇక చూద్దాం ఒకసారి. ఇక చర్యలు తీసుకుంటాం. బ్యాంకు లీకేజీ, శ్రీనిధి రుణాల వద్ద చెల్లింపులో చేతివాటం ప్రదర్శన ఐకేపీ సిబ్బందిపై.